నమస్తే, నేను జ్యోత్స్న. బంజారా హిల్స్ మౌంట్ బంజారా కాలనీలో పాకిస్తాన్ యువకుడి రాసలీలలు వెలుగు చూశాయి. హైటెక్ సిటీ సీపాల్ కంపెనీలో పనిచేస్తుండగా కీర్తి అనే అమ్మాయిని పాకిస్తాన్ యువకుడు ఫాహద్ ప్రేమించాడు. ఆమె మతం మార్చి రెండు వేల పదహారులో పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న కీర్తి పేరును దోహా ఫాతిమాగా మార్చాడు. ఇద్దరూ హైదరాబాద్లో ఉంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే సీపాల్ కంపెనీలో పనిచేసిన మరో మహిళతో రెడ్ హ్యాండెడ్ గా పాకిస్తాన్ యువకుడు ఫాహద్ భార్యకు పట్టుబడ్డాడు. ఆ తర్వాత బాధితురాలు పోలీసులకు సమాచారం అందించింది. ఫాహద్తో పాటు మరో మహిళను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత వారిద్దరిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఫాహద్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పాకిస్తాన్ నుంచి భారత్కొచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డాడు. అమ్మాయిల మతం కన్వర్ట్ చేసి ప్రేమ పేరుతో, పెళ్లి పేరుతో మోసాలకు పాల్పడుతున్నట్టు పోలీసుల విచారణలో తేలింది. ఫాహద్ పూర్వ వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు.
కాదు సార్, కంప్లైంట్ మేము అక్కడ చేసాము. అమ్మాయి లంగర్ హౌస్ కూడా వాడు అక్కడ ఉంటున్నారు వాళ్ళు సార్.
ఆహా, పట్టుకొని వెళ్దాం, పట్టుకొని వెళ్దాం, పట్టుకొని వెళ్దాం, వాళ్ళని తీసుకుని వెళ్దాం.
కానీ పట్టుకొని పట్టుకొని వచ్చేస్తారు అంటున్నారు సార్ వీళ్ళు. వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ నేను నేను అమ్మాయికి నిన్న
దారుణం.
ఆమెను రమ్మనండి సార్ వాళ్ళకి.
छिनाल कहीं की दूसरों के घर बर्बाद कर रही छिनाल। हाँ, ये घर में कैसा दिए भाई तुम लोग रेंट को भी? मियाँ बीवी बोले तो किसको भी दे देते रेंट पे? हाँ, पूछते नहीं तुम लोग।
సార్ మీరు నన్ను పిలిస్తే వస్తాం సార్. ప్లీజ్ సార్, అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు సార్. చాలా ఘోరంగా ఉంది. అమ్మాయి సూసైడ్ చేసుకుంటాను ఇక్కడే కూర్చుంటానంటే మేమే ఆపినాం సార్ చాలాసేపు నుంచి. ఇక్కడే ఉంది సార్. శ్రీరామ్ భారత్ మాతకి జై. ఈరోజు మన సిస్టర్ తన కీర్తి, ఆ అమ్మాయి చాలా సంవత్సరాలుగా ఇక్కడ వంచించబడింది. పది సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్న ఒక పాకిస్తానీ ముస్లిం తన్ని ఈరోజు విడిచిపెట్టి వేరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఈ అమ్మాయిని డైవోర్స్ అడుగుతూ ఉన్నాడు. ఒక బాబు కూడా ఉన్నాడు. ఇలా అమ్మాయిల్ని లవ్ జిహాద్ చేసి అమ్మాయిల్ని ఇట్లా పెళ్లి చేసుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? అతనివి ఇంకా లాంగ్ టర్మ్ వీసాలోనే ఉన్నాడు అతను. వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా రాలేదు. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, తన సర్టిఫికేట్స్ కూడా జాబ్ చేస్తున్న దగ్గర కూడా ఫేక్ ఉంది. మొత్తం ఆమెను కొట్టడం తిట్టడం చాలా నరకం చూపించాడంట. ఇన్నాళ్ళకి ఆ అమ్మాయి ఇక్కడికి వస్తే పోలీస్ వాళ్ళు ఇప్పుడు వస్తే వాళ్ళతో కలిసి వెళ్దామని వెయిట్ చేస్తున్నాము.